రిపోర్ట్ లేదు రిపో దీంట్లో ఏ జోక్యం లేదు నేను మా మంత్రి పదే ముఖ్యమంత్రిగా పదే పదే చెప్పినాం యొక్క అధికారుల కోసం ఎవరిని అరెస్ట్ చేయలేదు ఎవరి కేసు పెట్టలేదు గంట ప్రకారమే అన్ని జరుగుతాయి ఏ దానికైనా కమిటీ చేసినాం ఆ కమిటీ రిపోర్ట్ ప్రకారం నిర్ణయాలు జరుగుతాయి తప్ప రాజకీయంగా మేము ఎవరిని కూడా కక్షగా చర్యలకు మేము పోవని ముందే చెప్పినాం అదే మాట మీద పక్క రాష్ట్రాల్లో చూస్తున్న మీరు రోజు నలుగురు అరెస్ట్ అవుతున్నారు మాజీ మంత్రులు ఎంపీలు ప్రజెంట్ ఎంపీలు ప్రజెంట్ ఎమ్మెల్యేలు ఇక్కడ కూడా అరెస్ట్ అయిందా కానీ ఇరవై నెలల్లో అన్ని ఎంక్వైరీ కమిటీ వేసినాం ఒక్కొక్క కమిటీ రిపోర్ట్ వస్తుంది ఆ ఆ లో ఆ రిపోర్ట్ లో దోషుల తేలిన వారికి తప్పకుండా నలభై కోట్ల రూపాయలు ఎలక్ట్రానిక్ బాండ్ రూపంలో వచ్చినట్టు నువ్వు చూసినట్టే నేను టీవీలో చూసినా ఆ రిపోర్ట్ అయితే నేను లేదు అలా అలా వచ్చిందంటే చట్టం తరపై చేసుకుంటుంది ఎవరి జోక్యం లేదు ముఖ్యమంత్రి జోక్యం లేదు కోమంటరెడ్డి ఇంకరే జోక్యం లేదు చట్టం తన పని తాను చేసుకుంట అలా విదేశాలకు కేబినెట్ అనుమతి లేకుండా ఇచ్చి మళ్ళా ఎలక్ట్రానిక్ బ్యాన్లో వాళ్ళ పార్టీ కుట్టినట్టు బ్యాంక్ రిపోర్ట్ ఉన్న తర్వాత నువ్వు నేను చెప్పిన ఆశ ఆదు కదా అగేదా అది అందుకని దీనిలో మా జోక్యం లేదు చట్ట ప్రకారమే చర్యలు చేపడతాం ఎంతటి వారైనా సరే ఖాళీ స్వన్ కానీ ఈ కార్ రేసింగ్ లో కానీ ధరణిలో కానీ ఎట్టి బర్చిలో కూడా దోసుకున్న సొమ్మంతా కట్టేయాలి మళ్ళీ దోసుకున్న సొమ్మంతా కూడా రికవరీ రికవరీ చేసి మళ్ళీ పేదల కార్యక్రమాలు చేయాలన్నదే మా లక్ష్యం